అందరికీ నమస్కారం. ఈరోజు ఉండ్రాళ్ళ తద్ది కదండి. మరి ఉండ్రాళ్ళ తద్ది నాడు నోము చేసుకుంటారండి. ఎవరు ఎందుకు చేస్తారు, దాని ఫలితం అనేది ఏంటనేది బ్రహ్మశ్రీ శ్రీ ఉప్పులూరి లక్ష్మీనారాయణ గారి మాటల్లో పద్యాల్లో వినేసేయండి.
ఇవాళ ఉండ్రాళ్ళ తద్ది మహత్తరమైంది. అది మనకి వినాయక చవితి తర్వాత వస్తుంది భాద్రపద మాసంలో. ఈ రోజున చాలా అత్యంత మరి పర్వదినంగా మలయపక్షాల్లో రావటం ఒకటి. అది కాకుండా తదే రోజున వచ్చేటువంటి ఈ యొక్క ఉండ్రాళ్ళ తద్దిని మన భక్తి శ్రద్ధలతో ఆచరిస్తూ ఉంటారు. ప్రాచీన మరి సాంప్రదాయబద్ధంగా గౌరీమాతని ఎట్టయితే మనం దేవీ నవరాత్రుల్లో ఆశ్వయుజ శుద్ధ పాడ్యం నుంచి మనం ఎట్టయితే దశమి దాకా కొలుస్తామో ఆ ప్రకారం ఈ రోజును కూడా గౌరీమాతని భక్తి శ్రద్ధలతో మరి ఎంతో వినయ విధేయతలతో భక్తి యుక్తులతో ఆధ్యాత్మిక శక్తి మనం విపరీతంగా మనస్సులో అట్టిపెట్టుకుని ఏకాగ్రతతో ఆ గౌరీమాతని కొలవాలి, గౌరీమాతని పూజ చేయాలి, గౌరీమాతను సంస్మరించాలి. అని గౌరీమాతను సంస్మరిస్తే వారి భావి జీవితం గౌరవప్రదంగా ఉంటుంది, మంగళదాయకంగా ఉంటుంది, శుభప్రదంగా ఉంటుంది. కావటం మూలంగా ఆడపిల్లలు ప్రత్యేకంగా అందుకనే మనం ముందు రోజున మరి విధి రోజున వీళ్ళందరూ కూడా వాళ్ళ హస్తాల్ని వాళ్ళ ఆ పాదాలని కూడా మరి గోరింటాకుతో అలంకరిస్తారు. గౌరీమాత కోసం ఎర్రటి వస్త్రం కట్టుకుంటారు. ఆవిడకి ఎర్రటి పూలతో కూడా పూజ చేస్తూ ఉంటారు. అందుకని ఆవిడ ఆ పూజలకు మెచ్చి వీళ్ళ జీవితంలో ఎటువంటి అవరోధాలు లేకుండా, మరి అవఘాతాలు లేకుండా, ఎటువంటి ఆటంకాలు లేకుండా, కష్టనష్టాలు లేకుండా వాళ్ళ జీవితం శుభప్రదంగా సాగటం కోసం చెప్పి గౌరీ మాతని మనం ఈ ఉండ్రాళ్ళ తద్ది రోజున మనం పూజ చేయడం ఆనవాయితీ ఉంది. అందుకని ఈ రోజున ఉండ్రాళ్ళ తద్ది కావడం మూలంగా ఆవిడ్ని మీరు మనస్సులో స్మరించండి, ఆవిడ మనస్సులో ధ్యానించండి, ఆవిడ మాతని ఆ పేరుతో మీరు లోపల కలవండి. మీకు అన్ని విధాలా మీ కుటుంబం సభ్యులు కూడా అందరూ ఆరోగ్య ఐశ్వర్యాలతో మరి ధనధాన్య వస్తు కనక వాహనాది సర్వ భోగాలతో అట్లాగే మానసిక ప్రశాంతంతో అట్లాగే ఆయురారోగ్య ఐశ్వర్యాలతో మీ జీవితం వర్ధిల్లుతుంది. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి మహాదుర్గా రూపేణ మహాగౌరీమాత అఖండ కరుణాకటాక్ష ప్రాప్తిరస్తు, మనోవాంఛ ఫలసిద్ధిరస్తు, శరీర ఆరోగ్య సిద్ధిరస్తు, దీర్ఘ సుమంగళి భవ, శతమానం భవతి శతాయ పురుషతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రీతిస్తతి. ఓం శాంతి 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 శాంతి. అవుతుంది. ఆడపిల్లలు వాళ్ళందరూ కూడా వేకుజామునే లేవటం, మరి వాళ్ళు చక్కగా కాలకృత్యాలు తీర్చుకోవటం, సూర్య ఉదయం ముందరే చక్కగా వాడు కంది పచ్చడి అట్లాగే గోంగూర పచ్చడి దాంతో షడ్రసోపేతంగా ఒక మేగడ ఒక తీటి పెరుగుతో అరగించడం, పొద్దున పూట లేచి అభ్యంగ స్నానం చేసుకోవటం, చేసుకుని నూతన వస్త్రధారణ చేయటం, చేసిన తర్వాత వాళ్ళు వాళ్ళు సామూహికంగా పిల్లలతో కలిసి ఆటలు పాటలు ఉయ్యాలతో వాళ్ళు ఆ ప్రకారంగా జరగడం అనేది మనకి ప్రాచీన ఆచారం. అది కాకుండా ఆడవాళ్ళు ప్రత్యేకంగా గౌరీమాతని పూజిస్తే వాళ్ళకి చాలా మరి ఆ శుభదాయకంగా వాళ్ళ జీవితం నడుస్తుంది. వాళ్ళ పుత్రపౌత్ర అభివృద్ధి జరుగుతూ ఉంటుంది. జీవితంలో సర్వ మంగళాలు కూడా వాళ్ళకి ప్రాప్తిస్తూ ఉంటాయి. మంగళ శాసనాలు గౌరీమాతని పూజిస్తే పరమేశ్వరుడు ఆయన విపరీతంగా సంతోషిస్తాడు. ఆయన యొక్క ఆశీర్వచనం ఈ గౌరీమాత పూజలో మనకు దక్కుతుంది అనమాట. అందుకని ఈ ప్రకారంగా మనం ఒక పద్యాన్ని మనం ఈ యొక్క గౌరీ పూజలు తది యది ఉండరాళ్ళ శుభ ధార్మిక మార్గము ఆడపిల్లకు ముదితము సద్ది అన్నమును మోదము మేగడ తీయ పెర్గు సత్పథమున పాదపాడి శుభపారణలంకర గోరుటాకు తా సుధమయ ఉయ్యలూగుట శోభగనూతన వస్త్రధారణల్ పదిలము గౌరి దీవెనను మంగళమందెడు మంగళాకృతిన్. ఆ మంగళ గౌరి యొక్క దీవెనలు రావాలంటే మరి ఆడపిల్లలు చక్కగా మంగళ గౌరీ దేవుని పూజిస్తే చక్కటి భర్త భావి జీవితం మంగళప్రదంగా ఉండటం, వాళ్ళకి మాంగళ్య ప్రదంగా వాళ్ళ జీవితం సాగుతుంది జరుగుతుంది. కావడం మూలంగా ఈ యొక్క మరి ఆ ఉండ్రాళ్ళ తద్ది రోజున మరి మీకు అందరికి కూడా శుభాకాంక్షలు, శుభాశీస్సులు, శుభాభినందనలు. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాగౌరి అఖండ కరుణాకటాక్ష సిద్ధిరస్తు, మనోవాంఛ ఫలసిద్ధిరస్తు, ఆరోగ్య సిద్ధిరస్తు, దీర్ఘ సుమంగళీ భవ. శతమానం భవతి శతాయు పురుషతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రీతిస్తది. ఓం శాంతి శాంతి శాంతి. మంగళ మహత్ శుభం భూయాత్.